వానకాలం సీజన్ ప్రారంభం లేదు అప్పుడే ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులను విత్తన కొరత వేధిస్తోంది డిమాండ్కు తగ్గ విత్తన సప్లై లేకపోవడంతో పత్తి రైతులు రోడెక్కుతున్నారు డిమాండ్ ఉన్న పత్తి విత్తనాలను బ్లాక్ మార్కెట్ తరలించి కొరత సృష్టిస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఒకటి రెండు రోజులు మాత్రమే విక్రయించి విత్తనాలు అయిపోయాయంటూ విత్తన విక్రయదారులు చేతులెత్తిస్తుండటంతో రైతులు బగ్గుమంటున్నారు రాసి ఆరు వందల యాభై తొమ్మిది రకం పత్తి విత్తనాల కోసం జిల్లా రైతులు ఆందోళనకు దిగుతున్నారు ఉదయం నుండి షాపుల ఎదుట పడిగాపులు కాసిన విత్తనాలు దొరకటం లేదని అన్నారు మహారాష్ట్ర రైతులకు అధిక ధరలకు అమ్ముకునేందుకే విత్తనాలను బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు మాత్రం నాలుగు లక్షల ఎకరాలు ఈసారి అంతకంటే కొంచెం ఇంకా ఎక్కువ విస్తీర్ణం పెరిగే ఉన్నందున జిల్లా వ్యవసాయ అధికారి గారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొన్న కంపెనీ ప్రతినిధులతోని విత్తన కంపెనీ ప్రతినిధులతో మరియు డీలర్లతోని సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రతి విత్తన కంపెనీతో చర్చలు జరిపి గత సంవత్సరం ఎంతైతే మనకు పత్తి సాగు ఏదైతే నాలుగు లక్షల ఎకరాలకు దాదాపు పది లక్షల ప్యాకెట్లు విత్తనాలు వివిధ రకాల కంపెనీలు మనం ఇప్పుడు చూడండి యాభై ఐదు విత్తన కంపెనీల నుంచి వాళ్ళ డాటా తీసుకోవడం జరిగింది దీంట్లో మేజర్గా కొన్ని నాలుగైదు కంపెనీలు ఎక్కువ మొత్తంలో సప్లై చేయడం జరిగింది గత సంవత్సరం రాసి సిక్స్ ఫైవ్ నైన్ ఒక లక్ష ఇరవై ప్యాకెట్లు అది మొత్తం సప్లై చేసింది రెండు లక్షల అరవై లక్ష రెండు లక్షల అరవై వేల ప్యాకెట్లు అయితే దాంట్లో లక్ష ఇరవై వేల ప్యాకెట్లు సిక్స్ ఫిక్స్ నైన్ సరఫరా చేయడం జరిగింది అలాగే సూపర్ కార్టు ప్రభాస్ సీడ్స్ ఆదిత్య మోక్ష కావేరీ వీటిలో ఇలా రకరకాల విత్తనాలు ఒక యాభై ఐదు కంపెనీల విత్తనాలు మనం సప్లై చేయడం జరిగింది ఈసారి కూడా మన జిల్లా వ్యవసాయాధికారి గారు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈ రోజు హైదరాబాదు ఈ విత్తన కంపెనీ ఆఫీసులకు వెళ్ళడం జరిగింది వాళ్ళతోని చర్చలు జరిపి కనీసము లాస్ట్ ఇయర్ ఎంతైతే సప్లై చేశారో అంత మొత్తంలో సప్లై చేయడానికి అంగీకారం తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడానికి